హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా అమ్మాయి వాళ్ళు వాళ్ళ నాన్నగారికి చెప్పారు, చికెన్ ఫ్రైడ్ రైస్ తీసుకురా నాన్న అని చెప్పారు. నేను అన్నాను వద్దు తీసుకురామాక, నేనే ఇంట్లో చేతానులే, చికెన్ తీసుకొచ్చి ఇవ్వు అని చెప్పాను. సరే మేము చికెన్ ఫ్రైడ్ రైస్ అయితే చేస్తున్నామండి. ఇగోండి అన్నం అయితే ఉడుకుతుంది. బియ్యం కడిగి పెట్టాను, అన్నం అయితే ఉడుకుతుంది. ఇగో చికెన్ కడిగి అక్కడ పెట్టుకున్నా, కొంచెం సాల్ట్ వేసా, ఇగోండి కొంచెం పసుపు, కొంచెం అల్లం పేస్ట్, కొంచెం కారం, ధనియాల పౌడర్, ఒక నిమ్మకాయ కూడా వేసుకున్నాం, కలుపుకున్నాను. కొంచెం అది మొక్కజొన్న పౌడర్ అండి, దీన్ని ఏమంటారో నాకైతే తెలియదు, మొక్కజొన్న పౌడర్ అంటున్నాను నేను. కొంచెం మొక్కజొన్న పౌడర్ వేసుకున్నాను. ఇదిగోండి నూనె అయితే కాగింది, చికెన్ అయితే ఫ్రై చేస్తున్నాను. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబర్ చేసుకుంటాం మర్చిపోమాకండి. ఇలాంటి వీడియోలతో, మంచి మంచి వీడియోలతో మీ ముందుకైతే వస్తామండి. మాకైతే సపోర్ట్ చేయండి. ఇవి అయితే ఫ్రై అయిపోయిందండి. ఒక వాయి అయితే చికెన్ ముక్కలు ఫ్రై అయినాయి. ఇవి తీసేసి మళ్ళీ వేస్తాను. మంచిగా ఎర్రగా ఫ్రై అయింది. మా ఇంట్లో అయితే చికెన్ రోజు ఉండా తింటామండి. మా చికెన్ అంటే మాకు అంత ఇష్టం, మా పిల్లలకి కానీ మాకు కానీ.
ఇదిగోండి చికెన్ ముక్కలు అయితే వేపి పక్కన పెడతాను. ఇదిగోండి వేగిపోయినాయి మంచిగా. ఇప్పుడు చికెన్ వేగిన నూనె ఇదే వేసుకుందాం. వేడి నూనె, ఈ నూనె వేద్దాం. గుడ్డు కలిపింది ఇందులో వేయాలి. గుడ్డు ఆమ్లెట్ వేసి ముక్కలు ఇట్లా ఎడగొట్టుకోవాలి. కొంచెం పెద్ద ముక్కలుగా ఎడగొట్టుకోవాలి. ఇదిగోండి గుడ్డు ఆమ్లెట్ వేసి పక్కన పెట్టాను, చిన్న చిన్న ముక్కలు చేసి. ఇదిగోండి మళ్ళీ నూనె వేసి ఇదిగోండి ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు మళ్ళీ వేస్తాం. ఈ ఎల్లుల్లిపాయలు ఇదిగోండి కొన్ని ఎల్లుల్లిపాయలు. ఇదిగోండి చికెన్ వేపి పక్కన పెట్టిన తర్వాత ఇదిగోండి చిన్న చిన్న ముక్కల కింద ఇలా చేసా. ఇదిగోండి చిన్న చిన్న ముక్కలు. ఉల్లిపాయలు వేగే దాంట్లో వేసుకున్నాం చికెన్ ముక్కలు. గుడ్డు వేపి ఎడగొట్టాను కదండి చిన్న చిన్న ముక్కలు, ఇవి కూడా ఇందులో వేసి వేపుదాం. రెండు కలిపి కొంచెంసేపు వేపుదాం. ఇదిగోండి అన్నం ఉడికిన అన్నం చల్లారబెట్టిన అన్నం పొద్దున మీద ఉంచి చల్లారబెట్టా. అప్పుడైతే మనకు పొడి పొడిలాడద్దు. కొంచెం సాల్ట్, కొంచెం కారం.
కొంచెం సాస్ వేస్తున్నానండి. పడతలేదు కదా. చికెన్ ఫ్రైడ్ రైస్ అయితే రెడీ అయిపోయింది. అయిపోయిందండి. ఇదిగోండి గోంగ ఇదిగోండి గోంగూర కోతున్నానండి. ఇందాక చికెన్ ఫ్రైడ్ రైస్ చేశాను కదండి, ఇంకా కొంచెం చికెన్ ఉంది. ఆ చికెన్ వేసి గోంగూర వేసి వండమని మా ఆయన గారు గోంగూర తీసుకొచ్చుకున్నారండి. ఆ గోంగూర వేసి ఆ కొంచెం చికెన్ వేసి వండుతానండి. ఇదిగోండి వత్త వత్త పాల ప్యాకెట్ను రెడ్ లేబుల్ టీ పొడి ప్యాకెట్ తెచ్చారు. ఇదిగోండి నిమ్మకాయలు కూడా తీసుకొచ్చారు. ఇదిగో కొత్తిమీర. ఇదిగోండి అక్కడెక్కడో తే దారిలో తేగలు అమ్ముతున్నారంటండి. తేగలు తీసుకొచ్చారు. తేగలంటే మా అమ్మాయిలకి చాలా ఇష్టం. మేము అప్పుడు చిన్నప్పుడు మా చిన్నప్పుడు తెగ తినేవాళ్ళం అండి తేగలు. ఎట్టి ఉడకమెట్టేవాడు, ఉడకమెట్టుకుని తినేవాళ్ళం మేము. ఇన్ని ఇన్ని తేగలు తినేవాళ్ళం. ఇప్పుడైతే కొనుక్కొని తింటున్నాం. ఇదిగోండి తేగలు కొనుక్కొచ్చారండి. ఇప్పుడు గోంగూర అయితే కోసుకుంటున్నాను. కడిగి ఇగోండి పక్కనెట్టే. ఇదిగోండి చికెన్ కూర వండుతాకి పక్కన దాకెట్టి నూనె వేసా. ఇదిగోండి ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు. గోంగూర వేద్దాం కాబట్టి ఒక ఉల్లిపాయ అయితే సరిపోతుంది. పెట్టుకున్న చికెన్ అయితే వేస్తున్నా. ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిరపకాయలు వేగిపోయింది. అలా కలుపుకొని ఉప్పు కారం వేసుకుందాం. కొంచెం ఉడకనిద్దాం. కొంచెం పసుపు వేసుకుందాం. కొంచెం కారం. గోంగూర అయితే ఉడికిపోయింది.
కొందరైతే చికెన్ కూర ఉడుకుతూ ఉండగా గోంగూర కడిగి పెట్టి అందులో పెట్టి గట్టితో ఇలాగ ఇలా కలుపుతారు. నేనైతే అట్లా పప్పు గుత్తితోనే ఇలా కలిపి కూర మంచిగా ఉడికి ఎగిరినాక అప్పుడు కలుపుతా. గోంగూర కూరలో కొంచెం కారం ఎక్కువే పడుద్ది, ఎందుకంటే పులుపు ఉంటుంది కాబట్టి. ఇదిగోండి కూర అయితే ఉడికిపోయింది, గోంగూర ఉడికిపోయింది. రుబ్బేసి పక్కన పెట్టుకున్నా. ఇది వేస్తున్నాను ఇప్పుడు కూరలు వేసి కలుపుకోవాలి. గోంగూర చికెను. ఇదిగోండి చికెను గోంగూర అయిపోయిందండి, కూర ఉడికిపోయింది. Leg piece. Egg fried rice అయితే చేశాను కానండి నేను చికెన్ ఫ్రైడ్ రైస్ అయితే ఇప్పుడు చేయలే, ఇదే ఫస్ట్ టైం చేసా. ఎలాగుంటుందో ఏమో మరి మా అమ్మాయిలు తినేసి చెప్పాలి. ఇదిగోండి నిమ్మకాయ. బాయ్ అండి అందరికీ. చికెన్ ఫ్రైడ్ రైస్ను చికెన్ గోంగూర మీకు నచ్చిందో నచ్చలేదో కామెంట్ చేయండి. ఈ వీడియో అయితే ఇంతటితో బాయ్ అండి. మీకు నచ్చినట్టయితే కనుక సబ్స్క్రైబర్ చేసుకోండి. కొత్తగా చూసే వాళ్ళందరూ Pavani Durga లాక్స్. బాయ్ అండి.